ఫ్రెండ్స్, మీరు ఒకటి ఆలోచిస్తున్నారు కదా, ఒకటే కాస్ట్యూమ్ ఏంద్రా అబ్బాయి మూడు వీడియోలు ఒకటే కాస్ట్యూమ్ వాడుతున్నారు అనుకుంటున్నారు కదా. మరి ఆరు రోజులు డ్యూటీ చేసుకొని ఒకటే రోజులో ఇలా వేటకైతే బయలుదేరుతున్నాను ఫ్రెండ్స్. అంతా మీకోసమే కదా. ఏమేమి ఉన్నాయో మన టౌన్లో ఇవన్నీ మీకైతే చూపించదలుచుకున్నాను కదా. మీరు నా శ్రమ తగ్గించి ఒక లైక్ సబ్స్క్రైబ్ కొట్టేసి నన్ను ఫుల్ సపోర్ట్ చేస్తే ఇంకా బయటికి వెళ్ళి ఇంకా ఏమేమి ఉన్నాయో విచిత్రాలు అవన్నీ మీకు చూపిస్తానని మన సబ్స్క్రైబర్ల కోసం మన సబ్స్క్రైబర్ల కోసం నేను అంత దూరం మనం వెళ్తానని చెప్పేసి మీకైతే మనవి చేస్తున్నాను ఫ్రెండ్స్. నన్ను అయితే ఫుల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ చేతిలోనే ఉంటుంది ఏమైనా సపోర్ట్ చేయాలనుకుంటే.
స్ప్రింగ్ ఇచ్చాడు, ఫ్యాన్ ఇచ్చాడు, పంప్ ఇచ్చాడు.
ఈ kuular వచ్చేసి ఎక్కడో కాదు, మన గుంటూరు చందన బ్రదర్స్లో అయితే షోరూమ్ అనమాట. షోరూంలో ఈ కంపెనీ వచ్చేసరికి హ్యావెల్స్. రేట్ వచ్చేసరికి పదకొండు వేలన్నర అయితే చెబుతున్నారు. మనం మాట్లాడితే కనుక వెయ్యి రూపాయలు తగ్గిస్తారు. ఇవన్నీ బయట అనమాట. బయట అయితే ఈ రేట్లు అయితే ఇక్కడైతే వేరే రేట్లు అయితే ఉంటాయి. అదైతే షోరూమ్ కాబట్టి కంపెనీ కాబట్టి పదకొండు వేల చెప్పారు. ఇక్కడ రేట్లు వచ్చేసరికి కనపడుతుంది కదా కూలర్స్, ఎనభై లీటర్లు ఇవన్నీ. ఇవి వచ్చేసరికి మనకి హనీ మ్యాట్ ఆ kuular వచ్చేసరికి ఐదు వేలు పడుతుంది, ఐదు వేల ఐదు వందలు అలా పడిద్ది. ఈ మామూలుగా గడ్డి kuular వచ్చేసరికి నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు అయితే చెబుతారనమాట. ఇంకా మనం రేటు మాట్లాడుకొని మనమైతే తీసుకోవాలి, ఒక ఐదు వందలు అటు ఇటుగా. అది పరిస్థితి. బయట షాప్లో రేట్లు అయితే ఇలా ఉన్నాయి. kuular కూడా ఇక్కడే మనకి చెక్ చేసి అయితే వాళ్ళైతే ఇస్తారనమాట, రన్నింగ్ పెట్టి. ఇది పరిస్థితి. కూలర్లు అయితే ఇలా అయితే ఉన్నాయి. ఎండాకాలం kuular వాడుకుంటే చాలా మంచిదన్నమాట. ఎందుకంటే ప్రశాంతంగా ఉండటానికి. ఎండలకు అదిరిపోతుంది కదండి, kuular కింద పడుకుంటే మన ప్రాణం ఎక్కడికో వెళ్ళిపోద్ది అనమాట ప్రశాంతంగా. ఇది గడ్డి kuular చూసారా, గడ్డి అనమాట, గడ్డి kuular ఇది.
హనీ మ్యాట్ కూలర్కి గడ్డి కూలర్కి ఒక వెయ్యి రూపాయలు పదిహేను వందలు అయితే డిఫరెంట్గా ఉంటుంది. ఇదే హనీ మ్యాట్ అంటే వీటి వల్ల ఏమవుతుందంటే వాటర్ కూడా బయటకు అనేది జిమ్మదనమాట. అంటే జిడ్డు జిడ్డుగా అవ్వకుండా ఉంటుంది అనమాట ఫేసు. ఇవన్నీ మొత్తం గడ్డిది అనమాట. వీటికి వచ్చేసరికి ఏంటంటే వాటర్ అనేది బయటకు వస్తుంది. అందుకని చెప్పేసి హనీ మ్యాట్కి ఈ గడ్డి కూలర్కి ఒక డిఫరెంట్ అనమాట. ఇది వచ్చేసరికి నాలుగు వేలు అయితే పడుతుంది అనమాట kuular. హనీ మ్యాట్ వచ్చేసరికి చెప్పాను కదా ఐదు వేల ఐదు వందలు అట్ట అయితే పడుతుంది. ఇంకా మనం ఐదు వందలు అటు ఇటుగా చూసి మాట్లాడుకోవాలి. గుంటూరులో kuular అయితే చూశారు కదా, ఫస్ట్ వెళ్ళిందేమో మామూలు షోరూము. ఆ షోరూంలో వచ్చేసరికి kuular వచ్చేసరికి హెవిల్స్ హెవిల్స్ కంపెనీ వచ్చేసరికి వాళ్ళు రేట్ చెప్పింది ఏంటంటే పదకొండు వేల ఐదు వందలు చెప్పారు. మహా అయితే ఒక వెయ్యి రూపాయలు ఐదు వందలు తగ్గిస్తారు. దాని తర్వాత ఫిక్స్డ్ రేట్ అయితే ఇచ్చేస్తారనమాట. లేదంటే కాదు కూడదు అనుకుంటే నాకు తెలిసి ఒక పదివేలు అయితే ఇచ్చేస్తారు. ఇప్పుడు దాని తర్వాత ఇందాక ఒక మీ క్లిప్ చూపించాను కదా, బయట బయట వచ్చేసరికి kuular వచ్చేసరికి అంటే విధ విధాలుగైతే కంపెనీలు ఉన్నాయి కదా. ఆ కంపెనీలు ఏవేవి ఉన్నాయి కదా, ఏవిల్స్ అని ఇంకా చాలా చాలా ఉన్నాయి కంపెనీలు. ఒక కంపెనీనే కాదు చాలా కంపెనీలు అయితే ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు హ్యానీమేట్ అనగానే kuular అయ్యగానే ఏమవుతుందంటే గాలి వచ్చినప్పుడు వాటర్ అనేది పడదనమాట. హ్యానీమేట్ వచ్చేసరికి అంటే మొఖం అంతా జిడ్డు జిడ్డు అవ్వదు అనమాట. ఇప్పుడు గడ్డి kuular వచ్చేసరికి అంటే వాటర్ అయితే మొహం మీద అయితే జిమ్మిద్ది అనమాట. ఆ జిమ్మటం వల్ల ఏమైందంటే కొంచెం జిడ్డు జిడ్డుగా ఉంటుంది. ఆ జిడ్డు జిడ్డుగా ఉండటం వల్ల ఏమైందంటే కొంచెం అంటే కొంచెం చిరాగ్గా ఉంటుంది. హ్యానీమేట్ అయితే స్పీడ్గా వస్తుంది గాలి మాత్రం. కాకపోతే ఈ హ్యానీమేట్కి గడ్డిగా ఉన్న కూలర్కి డిఫరెంట్ రేట్ ఏంటంటే మహా అయితే వెయ్యి రూపాయలు పదిహేను వందలు అయితే ఉంటుంది అనమాట. చెప్పారు ఎనభై లీటర్లు ఎనభై లీటర్ హ్యానీమేటర్ వచ్చేసరికి ఐదు వేల ఐదు వందలు. అది ఎనభై లీటర్లు గడ్డి kuular అయితే వాళ్ళు నాలుగు వేల ఐదు వందలు అయితే ఇచ్చేస్తారు. ఇంకా ఫిక్స్డ్ రేట్ అనమాట. అంటే వాళ్ళు ఫస్ట్ చెప్పడం ఐదు వేల ఐదు వందలు ఐదు వేలు అటు చెబుతారు. మనం రేట్లు అయితే తగ్గించుకోవాలన్నమాట. endakaalam kuular కొనుక్కోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా డాబా అయితే నో ప్రాబ్లం. రేకుల సెట్లు చాలామంది ఇంకా రేకుల సెట్లు ఉంటారు కదా, రేకుల సెట్లు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఈ kuular కొనుక్కుంటే కొంచెం ప్రశాంతంగా అయితే ఉంటుంది అనమాట. ఎండ మామూలుగా ఉండదు. ఇప్పుడు ఎండాకాలం రేకుల సెట్లు అదిరిపోద్ది. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే kuular కొనుక్కుంటే పోతే పోయింది ఒక నాలుగు వేలు ఐదు మూడు నెలలు రేకుల సెట్ల కింద ఉండాలనుకుంటే అదిరిపోద్ది. అందుకని చెప్పేసి పోతే పోయింది నాలుగు వేలు ఐదు వేలు పెట్టి kuular కొనుక్కుంటే చిన్న చిన్న పిల్లలు ఉంటారు కాబట్టి కొంచెం బాగుంటుంది. లేకపోతే వాళ్ళు ఏడుపులు పెడబొబ్బులు అయితే పెడతారు. ఎందుకు ఒక నాలుగు వేలు పోతే పోయింది నాలుగు వేలు ఐదు వేలు వన్ ఇయర్ ఇస్తారు ఫ్రెండ్స్. వన్ ఇయర్ మోటార్కి అయితే వన్ ఇయర్, పంపుకి వచ్చేసరికి ఆరు నెలలు ఇస్తారు. ఇప్పుడు గడ్డికి కూడా అంతే, గడ్డి మోటార్కి వచ్చేసరికి కూడా మోటార్కి వచ్చేసరికి వన్ ఇయర్, పంపు మోటార్కి వచ్చేసరికి ఆరు నెలలు. దాని తర్వాత మోటార్ కాలిపోతే ఈ మోటార్ తీసేసుకొని ఇంకో మోటార్ కొత్త మోటార్ అయితే బిగించేస్తే మనకైతే ఇస్తారు. అంతేగాని రిపేరింగ్ రిపేరింగ్ ఏమి ఉండదు. పాత మోటార్ తీసేసుకొని కొత్త మోటార్ బిగించి మనకైతే ఇస్తారనమాట. ఈ వన్ ఇయర్ లోపు ఏమైనా అయితే అంటే షార్ట్ సర్క్యూట్ అయితే అలాంటివి కాబట్టి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. వారంటీ కార్డు అయితే మొత్తానికి అయితే తీసుకొచ్చుకోండి.
kuularlo మాత్రం endakaalam వాడటం చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడు ఎండలో మామూలుగా లేదు, అదిరిపోతుంది. రేకుల షెడ్ల కింద మామూలు గాలి లేకుండా ఉండాలంటే మామూలుగా ఉండదు. పని దగ్గర నుంచి వచ్చి మళ్ళీ హ్యాపీగా అయితే పడుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే కొంచెం చిరాకు ఉంటుంది కాబట్టి ఫ్యాన్ గాలి చాలకపోయినా మన ఇంట్లో వాళ్ళ మీద చిరాకు పడటం ఎలాంటిది ఎందుకు, అందుకని చెప్పేసి kuular మంచి కొనుక్కుంటే చాలా బాగుంటుంది అనమాట. ఈ వీడియో ఏమాత్రం మీకు నచ్చినా ఒక లైక్, సబ్స్క్రైబ్ కొట్టేసండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ వస్తానండి. Bye bye friends.